ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు వారి అత్యంత పూజనీయమైన, ఘనమైన, పరిశుద్ధమైన నామం పేరిట హృదయపూర్వకంగా శుభాలు ప్రకటిస్తున్నాను. నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించగలరని యేసు ప్రభు వారు కొన్ని వేల సంవత్సరాల క్రితం ప్రకటించారు. ఆయన పాపరహితుడైన దేవుడు. ఒక వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి రావడం ద్వారా అతని జీవితంలో కలిగే ప్రయోజనం ఏంటంటే, దేవుడు ఆ వ్యక్తిని పరిశుద్ధతలోనికి నడిపిస్తాడు. పరిశుద్ధత కలిగినప్పుడు మనం దేవుణ్ణి చూస్తామని బైబిల్ నిర్ద్వందంగా సెలవిస్తుంది. ఎవరైతే హృదయ శుద్ధి కలిగి ఉంటారో వారు దేవుణ్ణి చూస్తారని. దేవుణ్ణి చూడడం అంటే అర్థం ఏంటంటే ఆయన మహిమను, ఆయన ప్రభావాన్ని, ఆయన ఉనికిని మన జీవితాల్లో సమృద్ధిగా అనుభవించడం. ప్రతిరోజు ఉదయాన్నే లేచిన తర్వాత దేవుని వాక్యాన్ని చదువుకున్న తర్వాత, ప్రార్థన చేసుకున్న తర్వాత ఒక వాగ్దాన సందేశాన్ని పరిశుద్ధ గ్రంథంలోంచి మనం వింటున్నాం. ఈ వాగ్దాన సందేశం ద్వారా మీలో చాలామంది ఆధ్యాత్మికంగా దీవెన పొందుతున్నారని మీరు ఇస్తున్న సాక్ష్యాలను బట్టి నేను చాలా ప్రభువును స్తుతిస్తూ మా ప్రయాస వ్యర్థం కావట్లేదని ఎరిగి ప్రభువులో ఆనందిస్తున్నాం. ఈరోజు వాగ్దానం కోసం కనిపెడుతున్నారు కదా, బైబిల్ గ్రంథం తెరుద్దాం. ఇర్మియా గ్రంథం పదిహేడో అధ్యాయం పద్నాలుగో వచనం చదువుకుందాం. The book of Jeremiah chapter seventeen and verse fourteen. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. నన్ను రక్షింపుము, నేను రక్షించబడుదును. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. ఎంత చక్కని వాగ్దానం ఇది. ఇది ఒక ప్రార్థనగా కనబడినప్పటికీ కూడా దేవుని గుణలక్షణాలు, ఆయన యొక్క ఔన్నత్యమైన అనుభవాలు ఇక్కడ మనకు కనబడుతున్నాయి. నేను స్తోత్రించడానికి కారణభూతుడు నీవే అన్నాడు. మనం గమనించాల్సిన మాట అది. ప్రభువా, నేను నిన్ను స్తుతించాలని, కీర్తించాలని ఆశపడుతుండగా దానికి ఒక కారణం ఉంది. ఆ కారణం నువ్వే. అనగా దైవజనుడు చేసిన ప్రార్థనను దేవుడు ఆలకించి అతనికి కావలసిన స్వస్థతను మరియు రక్షణ అనుగ్రహించినట్లుగా స్పష్టంగా అక్కడ మనం చూస్తున్నాం. హిబ్రూ భాషలో స్తోత్రము అన్న చోట టెహిల్లా అనే పదం ఉపయోగించారు. ప్రైజింగ్ గాడ్, లేదంటే ఒక కీర్తన రాయడం, ఒక పాట రాయడం. చూడండి, చాలా పాటలు చాలామంది రాస్తూ ఉంటారు. ప్రపంచంలో ఎన్నో రకాలైన పాటలు ఉన్నాయి. ప్రస్తుత దినాల్లో అపవాది సంగీతాన్ని చాలా విపరీతంగా వాడుకుంటున్నాడు. తన చీకటి సామ్రాజ్యాన్ని వృద్ధి చేయడానికి, యవన బిడ్డల్లో భయంకరమైన విషయాలు నాటడానికి, అసభ్యకరమైన అశ్లీలమైన విషయాలన్నీ కూడా పాటల ద్వారా నాటేస్తున్నాడు అపవాది. అయితే నిజమైన సంగీతం, నిజమైన కీర్తనలు, పరిశుద్ధమైన కీర్తనలు బైబిల్లో మనకు కనబడతాయి. దేవుని ప్రజల ఆ హృదయాల్లోంచి వచ్చే కీర్తనలు అనేక మందిని ప్రభావితం చేస్తాయి. అవి పరిశుద్ధమైన కీర్తనలు, అభిషేకంతో నింపబడిన కీర్తనలు. దైవజనులు బిల్లీ గ్రాహం గారి దగ్గర ఒక బ్లైండ్ సిస్టర్ ఉండేదట. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ క్రూసైడ్లో పాటలు పాడడానికి ఆమెకు అవకాశం ఇచ్చినప్పుడు ఆమె పాడుతూ ఉండగానే పరలోకపు వాతావరణాన్ని అక్కడ అనేక మంది అనుభవించేవారట. కన్నీళ్లు కార్చి దేవునికి తమ జీవితాలు సమర్పించేవారు. అది నిజమైన ఆరాధన, అది దేవుడు మెచ్చే ఆరాధన.
బిల్లీ గ్రాహం గారి ప్రసంగాల ద్వారా ఎంతమంది అయితే ప్రభు దగ్గరికి వచ్చారో, ఆ బ్లైండ్ సిస్టర్ పాడుతున్నప్పుడు చాలామంది తమ హృదయాలు ప్రభువుకి సమర్పించుకునేవారట. అభిషేకంతో కూడిన ఆరాధనలో అద్భుతాలు జరుగుతాయి. హృదయాలు ప్రభువుకి సమర్పించుకుంటారు. నూతన నిర్ణయాలు ప్రభువు కోసం చాలామంది తీసుకుంటారు. ప్రభువా, నేను ఏదైనా ఒక కీర్తన పాడుతున్నానంటే, ఒక స్తోత్రం చెల్లిస్తున్నానంటే దానికి కారణం నువ్వే. ఏంటి ఆ కారణం అని ఆలోచన చేస్తే, నాకు స్వస్థత లేనప్పుడు నీవు నన్ను స్వస్థపరిచావు, నాకు రక్షణ లేనప్పుడు నన్ను రక్షించావు. ఈ రెండు విషయాలు జాగ్రత్తగా ఆలోచించేద్దాం. యేసు ప్రభు ఎవరు? ఆయన అంగీకరించిన ద్వారా ఒక వ్యక్తి జీవితంలో కలిగే ప్రయోజనం ఏంటంటే, ఆయన మొట్టమొదటిగా మనందరికీ ఆత్మరక్షణ దయచేస్తారు. నశించిన దానిని వెదకి రక్షించడానికే మనుష్య కుమారుడు వచ్చెను అని యేసు ప్రభు తన గురించి తాను చెప్పుకున్నారు. ప్రపంచంలో ఏ ఒక్కరి మాట చెప్పలేదు. మీరు ఎందుకు వచ్చారంటే రకరకాల కారణాలు చెప్పారు. నేను ఒక మతాన్ని స్థాపించడానికి వచ్చాను, లేదా దుష్టులను సంహరించడానికి వచ్చాను, నేను అది చేయడానికి వచ్చాను, ఆ వ్యక్తిని చంపడానికి వచ్చాను, ఈ వ్యక్తిని చంపడానికి వచ్చాను అని చెప్పిన వాళ్లే కానీ, నేను నశించిపోతున్న వ్యక్తిని రక్షించడానికి వచ్చాను అని చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. యేసు ప్రభు వారు ఆ మాట చెప్పారు. యేసు ప్రభు ఈ లోకానికి రావడానికి ప్రధాన ఉద్దేశం పాపుల్ని చంపేయడానికి కాదు, పాపిలో ఉన్న పాపాన్ని చంపడానికి, పాపిని రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. మనలో ఏ ఒక్కరికైనా తలనొప్పి వస్తే మనం తలకాయ బద్దలు కొట్టుకోం కదా. తలనొప్పి వస్తుందని చెప్పి తల తీసుకెళ్ళి రైలు కింద పెట్టాం. ఆ తల లోపల ఉన్న నొప్పిని తగ్గించుకునే ప్రయత్నం చేస్తాం కదా. అలాగే యేసు ప్రభు పాపిని శిక్షించడానికి కాదు, కానీ పాపిలో ఉన్న పాపాన్ని తీసివేయడానికి యేసు ప్రభు లోకానికి వచ్చారు. ఈ సుందరమైన సత్యాన్ని ఎవరైతే అంగీకరిస్తారో వారు రక్షించబడతారని బైబిల్ సెలవిచ్చింది. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనిషికి ఆత్మరక్షణ ఉంది. అంత మాత్రమే కాదు, అనుదిన జీవితంలో అనేక సంఘటనల నుంచి, అనేక విషయాల నుంచి కూడా మనకు రక్షణ కావాలి. దురాత్మ శక్తుల ప్రాబల్యం నుండి మనకు రక్షణ కావాలి. శత్రువులు కల్పించే కీడుల నుంచి, అపాయముల నుంచి, భయంకరమైన పరిస్థితుల నుండి మనల్ని రక్షించే దేవుడు మనకు కావాలి. అండ్ నో డౌట్ యేసుక్రీస్తు ప్రభు వారు మనల్ని అన్ని విషయాల్లో కాపాడుతూ, రక్షిస్తూ తన యొక్క మహోన్నతమైన అనుభవాలను ఆయన రుజువుపరుస్తున్నారు. నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పిన దేవుడు తన ప్రేమను నిన్ను అనేక విషయాల్లో కాపాడడం ద్వారా రుజువుపరుస్తున్నారు. నేను మాట చెప్పగలను, నువ్వు నిజంగా ఈ రోజుకి సజీవుడిగా ఉన్నావంటే, నేను సజీవుడిగా ఉన్నానంటే దేవుడు మనల్ని కాపాడాడు కనుకనే. నువ్వు యేసు ప్రభువుని ఇంకా ఆరాధన చేస్తున్నావంటే, ఆయన్ను సన్నుతిస్తున్నావంటే, ఆయన కీర్తిస్తున్నావంటే దేవుడు నిన్ను కాపాడాడు కాబట్టే. లేకపోతే ఒక్కసారి ప్రపంచాన్ని చూస్తే ఎన్నో అబద్ధ బోధలు, ఎన్నో అసత్య బోధలు, కలిపి చెరిపిడి బోధలు, దేవుని ప్రేమ నుండి మనిషిని దూరం చేసే బోధలు, విశ్వాసం నుండి బలహీనపరిచే విషయాలు ఎన్నో ప్రపంచంలో ఉన్న ఈ పరిస్థితుల్లో దేవుడు మనల్ని కాపాడి భద్రపరిచి తొట్టిల్లకుండా మనల్ని కాపాడుతున్నాడు కాబట్టే మనం సజీవులుగా ఆయన్ను ఆరాధించగలుగుతున్నాం. అంత మాత్రమే కాదు, లార్డ్ హీల్ మీ, నన్ను స్వస్థపరచు ప్రభువా. ఈరోజు బహుశా నీకు ఒక స్వస్థత అవసరమా? ఎన్నో రోజులుగా లేదా ఎన్నో నెలలుగా లేదా ఎన్నో సంవత్సరాలుగా ఒక రోగంతో నువ్వు పడి ఉన్నావా? ఇంకా దీనికి స్వస్థత లేదు అని అనేక మంది చేతులు ఎత్తేశారా? నమ్మో ప్రియ దేవుని బిడ్డ, దేవునికి అసాధ్యమంది ఏదీ లేదు.
ఆయన తన రక్తాన్ని కార్చడంలో ఆయన ఉద్దేశం ఏంటంటే నిన్ను నన్ను ఆత్మరక్షణలో నడిపించడానికి, రెండవది మనల్ని స్వస్థపరచాలని యేసుప్రభు ఆశిస్తున్నాడు. స్వస్థత కేవలం నేను శరీరం గురించి మాట్లాడడం లేదు. చాలామందికి మానసిక స్వస్థత అవసరమైంది. విపరీతమైన కృంగుదల, వేదన, నెమ్మది లేని పరిస్థితి, కలవరము, ఆందోళన, నిద్ర పట్టలేని పరిస్థితి, కుటుంబ గొడవలు, భర్తతో గొడవ కావచ్చు, భార్యతో గొడవ కావచ్చు, కొడుకు కోడలతో గొడవ కావచ్చు, లేదా కూతురు అల్లుడితో గొడవ కావచ్చు. ఈ గొడవల మధ్యలో మనశ్శాంతి లేక ఇంకా చచ్చిపోతే బాగుండు, నేను బ్రతికే వరకు ఉపయోగం, నేను బ్రతికేమి సాధించాలనే ఆ భయంకరమైన కలవరము, డిప్రెషన్లో చాలామంది వెళ్తుంటే you need healing today. ఈ రోజు నీకు స్వస్థత కావాలి. యేసు ప్రభు నీకు ఆ స్వస్థత దయచేయబోతున్నాడు. ఆయన నువ్వు చేయాల్సిందలో ఒక్కటే, ఆయన పాదాల మీద పడి, ప్రభువా నీవు తప్ప ఎవరు లేరు నాయన, నీవే నా ఆశ్రయం ప్రభువా, you are my healer Lord, నీవే నా స్వస్థపరిచే దేవుడు ప్రభువా అని ఆయన పాదాలు పట్టుకో గట్టిగా. దేవుడు నిన్ను స్వస్థపరిచి తన మహిమార్థమైన నిలబెడతాడు. ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి టెస్ట్ని దేవుడు ఒక టెస్ట్ మునిగా మార్చబోతున్నాడు. Praise the lord. నిన్ను స్వస్థపరిచే దేవుడు ఆయన. యేసు ప్రభు వారి లోకంలో ఉన్నప్పుడు అనేక మందిని స్వస్థపరిచి తన మహిమార్థమై వారిని వాడుకున్నారు. ఈ వాగ్దానాన్ని ఈరోజు క్లెయిమ్ చేసి ప్రభువుని స్తుతిద్దాం, మనస్ఫూర్తిగా ఆరాధిద్దామా? ఈ వాగ్దానాన్ని మీ హృదయాల్లో పెట్టుకోండి, పదే పదే స్మరించండి. ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ప్రార్థన చేసుకుందాం. మా ప్రేమగల తండ్రి, గొప్ప దేవ, మీరిచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. నేను నిన్ను స్తుతించుటకు స్తోత్రించుటకు కారణభూతుడు నీవే ప్రభువా. అవునయ్యా, మాకు కారణాన్ని ఇచ్చావు నిన్ను స్తుతించడానికి. అదేంటనగా మమ్మల్ని రక్షించావు, మమ్మల్ని స్వస్థపరిచావు. ఈరోజు మా ప్రియులు ఎంతమంది అయితే రక్షణ కొరకు ప్రార్థిస్తున్నారో వారికి నీ రక్షణ దయచేయండి ప్రభువా. స్వస్థత కొరకు ఎంతమంది అయితే ప్రార్థన చేస్తున్నారో గొప్ప విడుదల కొరకు దయచేయండి. వారున్న గదిలో ఏ ఒక్కరూ ప్రవేశించలేని పరిస్థితుల్లో వారు ఉన్నారేమో, నీవు ప్రవేశించండి అయ్యా. వారి దేహాలను ముట్టండి నాయన. పడిన ఆ దేహాల మీద ముట్టి లేవనెత్తండి, అద్భుతం చేయండి. మానసికంగా స్వస్థత కోసం ప్రార్థిస్తున్న వారిని కనికరించండి. నీ స్పర్శతో వారిని తాకండి. ఘనత మహిమా ప్రభావం నీకు మాత్రమే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన శ్రేష్టమైన నామం పేరిట అడిగి వేడుకొనిచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends.